ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వారికి నిజాయతీ, ఓర్పు ఎక్కువ. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ఏ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు సహజంగానే నిజాయతీ, ఓర్పు, ఆకర్షణ, నాయకత్వ లక్షణాలతో ముందుకు సాగుతారు. వీరు ఏ పని చేసినా పూర్తి నిబద్ధతతో చేస్తారు. పనుల్ని ఆలస్యం చేయడం ఇష్టపడరు. లక్ష్యం చేరే వరకు కృషి చేస్తారు. తమ మాట ప్రవర్తనతో ఇతరులని సులభంగా ఆకట్టుకుంటారు. అందుకే వీరు చుట్టుపక్కల వారికి ఆదర్శంగా ఉంటారు. స్నేహ బంధాల్ని చాలా విలువగా భావిస్తారు. ఒకసారి స్నేహం చేస్తే జీవితాంతం నిలబడతారు. మధ్యలో వదిలేయరు. సమస్యలు వచ్చినా ఆతృత పడకుండా సహనంతో పరిష్కారం కనుగొంటారు. కొత్త విషయాల్ని తెలుసుకోవడంలో ఆసక్తి చూపుతారు. ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ గుణాల వల్ల కెరీర్ లేదా వ్యక్తిగత జీవితంలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. విజయాన్ని సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.